megastar chiranjeevi గారి సేవలను గుర్తించి కేంద్ర ప్రభుత్వం padmavibhushan అవార్డుని ఇచ్చింది. మెగా ఫ్యామిలీలో సంబరాలు అంబరాన్నంటే mega family, Tollywood celebrities, politicians అందరూ chiranjeevi గారి ఇంటికి వెళ్ళి మరీ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నారు. అయితే chiranjeevi అమ్మగారు anjanadevi గారు ఈ జనవరి 29న తన పుట్టినరోజు జరుపుకున్నారు. chiranjeevi గారు తన చేతులతో తన అమ్మగారికి కేక్ తినిపిస్తూ కనిపించే దేవత కనిపించిన అమ్మకి ప్రేమతో జన్మదిన శుభాకాంక్షలు అంటూ తెలియజేశారు. అలానే నాగబాబు గారు అమ్మకి నిర్వచనం చెప్పటం కంటే ఈ సృష్టి రహస్యం చెప్పటం సులువేమో. నన్ను 9 నెలలు మోసి కనిపించిన అమ్మకి నా జీవితాన్ని ఇచ్చినా సరిపోదు, హ్యాపీ బర్త్డే అమ్మ అంటూ తెలియజేశారు. అయితే chiranjeevi అమ్మగారు anjanadevi గారి మునిమనవరాలైన నివృత్తి నవిష్క అయితే స్పెషల్ బర్త్డే పార్టీని హోస్ట్ చేశారు. అయితే anjanadevi గారి బర్త్డే పార్టీలో మొగలిరేకులు సీరియల్ హీరో ఆర్కే నాయుడు కూడా అటెండ్ అయ్యారు. దానికి కారణం anjanadevi గారికి మొగలిరేకులు సీరియల్ అన్న ఆర్కే నాయుడు అన్న చాలా ఇష్టం కావడంతో ఈ బర్త్డేకి అయితే సాగర్ గారిని ఇన్వైట్ చేశారంట. సాగర్ గారు స్వయంగా thanks for the special invitation అంటూ anjanadevi గారితో బ్యూటిఫుల్ మూమెంట్స్ని షేర్ చేసుకున్నారు. అలానే megastar chiranjeevi గారికి padmavibhushan అవార్డు రావడంతో బొకే ఇచ్చి మరీ కంగ్రాచులేషన్స్ అయితే తెలియజేశారు సాగర్.